బుల్లితెర నటి అంజలి పవన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సీరియల్స్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. మొదట యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసి టీవీ సీరియల్స్లోనూ అలాగే మూవీస్లోనూ నటించింది. 2008లో స్టార్ట్ అయిన మొగలి రేకులు సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది అంజలి. ఆ తర్వాత రాధా కళ్యాణం, దేవత, శివరంజని, మహాలక్ష్మి వంటి సీరియల్స్లో నటించింది.
అలాగే
అలాగే లెజెండ్, లైలా కోసం మొదలైన సినిమాల్లో కూడా కనిపించింది అంజలి.
ఇక
పర్సనల్ విషయానికి వస్తే నటుడు సంతోష్ పవన్ని 2015లో ప్రేమించి పెళ్లి చేసుకుంది అంజలి. పాప పేరు ధన్వి. 2020లో ధన్వి పుట్టింది. అయితే పెళ్ళైన 9 ఏళ్లకు మళ్ళీ రెండోసారి తల్లి కాబోతుంది Anjali. Baby 2.0 is loading అంటూ గుడ్ news ని షేర్ చేసుకుంది అంజలి. ఈ కపుల్ కి ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాగే చందమామ ఫోటో స్టూడియోని కూడా రన్ చేస్తుంది అంజలి. ఈ ఛానల్ ద్వారా ఈ గుడ్ news ని షేర్ చేసుకోగా ఈ news విన్న ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అంజలి ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.